తుప్పొచ్చే వారం వల్ల మనకి
ఏ అల్లదిగా చేప.
ఏది చేప చెత్తది, చేప కాదు, డస్ట్బిన్.
అవునా?
దా నువ్వు అడిగే చేప అన్నావు, నీకు చూపిస్తా డస్ట్బిన్ అని. ఇదిగో వినాయకుడిని పెట్టారు ఇక్కడ. ఇదిగో చిన్న గుడి కట్టారు అందరికీ.
నాయక్
సో అదిగో చెత్త డస్ట్బిన్ అది కాదు, చేప ఆకారంలో పెట్టారు. కానీ ఇది కూడా తుప్పు పట్టిపోయింది మొత్తం. తిని పారు చూడు దీన్ని కూడా. కాదు దీన్ని కూడా తినేసింది అది శుభ్రంగా.
వీటిని ఎటు వాడుకోవాలి వాళ్ళు వేస్తే?
అటు తీసి ఏదో మరి లేకపోతే దేనికో పెట్టినట్టు. కానీ పెట్టడం అయితే ఇక్కడ తీయచ్చు.
ఎట్ట చేస్తారా?
అదిగో అయ్యా అంత పెద్ద బొక్క ఉంటే
ఉంటే బొక్కుంటే ఎట్ట చేస్తారు? చెయ్యి పెట్టి చేస్తారా?
చేయి పెట్టి తెస్తారు.
ఏడందిద్ది చెయ్యి
చెయ్యి ఎందుకు అంద
కాదు, స్టైల్గా పెట్టింది,
అది చెత్త వేసారంటావా?
చెత్త వేసారు.
స్టైల్గా పెట్టింది ఆ రకంగా వాడుకున్నారంటావు. ఓకే,
మళ్ళా
ఏం బల్లా ఇంకా వాళ్ళ మీద కూర్చుంటావా? బా వర్షం మామూలుగా పడేటట్లే. వాడే డఫాగాడు, వాడు ఒకడు వస్తున్నాడు వాడు.
ఇరికిస్తున్నాడా ఏంది? ఇరికిస్తున్నారు బళ్ళు.
ఏ బండ్లు ఆయన ఎలా మీరు మీ బండ్లు తోలడం పాడుగాను. లోపల పోవాలంటే వాళ్ళు లోపల పెట్టుకోవచ్చు కదా బండ్లన్నీ, రోడ్డు మీద పెట్టుకోకపోతే. అడ్డంగా పెట్టుకునే తర్వాత ఏమో అడ్డం అడ్డం అని గోల చేసేది. వీళ్ళు ఎవరో మునగలేదే. పద పద పదమంటూ ఏ ఏడో పోయినట్టున్నాయి కుక్కలన్నీ, కుక్కలన్నీ పరిగెత్తినట్టున్నాయిగా. బా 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 అల్లాడేస్తున్నాయి ఆ సంవత్సరం మటుకు, మామూలుగా కాదు. ఏ నీళ్ళు కొత్తపట్నం బీచ్, కొత్తపట్నం బీచ్. ఏ ఒకడేం చేస్తున్నా? ఏయ్ పద పద పదమంటూ మనం చూస్తే పదవాన ఎన్నెలవాన. మునగండి మునగండి, అంత మునగండి, అంతా మీదే, బీచ్ మొత్తం మీదే. ఇంకా ఇలా వాళ్ళలో మునగటం, వాళ్ళలో తడవటం, వాళ్ళలో పోవటం, ఇంతే. ఇలా మామూలుగా ఉండదు. కొత్తపట్నంలో కొత్త కొత్తగా ఉండాలి. మునండి మునగండి. సామిరంగా. ఏ తెలుగుదేశం జెండా కూడా మునుగుతుందిగా, ముంచండి ముంచండి. ఏంది ఏం చేసా? ఏ మీ వాడు చూపిస్తున్నావా? ఆహా, ఏ రారా రే, రారా రే, బీచ్లో మునుగురా రే. రే కొత్తపట్నం రా, కొత్తపట్నం రా, రారా నాయన, మీ తాత అన్నీ చూపిస్తాడు, రారా రే. రే నువ్వు మిస్ అవుతున్నావు రా. బ్యాగ్ కెమెరా మార్చు, అటు పెట్టు, అది రమ్మను వాడు కూడా. రారా కొత్తపట్నం బీచ్ అంతా తిరుగుతారా రే. పద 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 బా, ఇప్పుడు బ్రైట్నెస్ వచ్చిందయ్యా. వద్దమ్మా, ఇప్పుడే తిన్నా. ఇంకేడ తిన్నా బొద్దుగోకులు, ఇప్పటికే కష్టంగా ఉంటాయి.